హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ములక్కాయ చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా పొయ్యి మీద ఒక మూకుడు పెట్టుకుని అది వేడైన తర్వాత దానిలో కూరకు సరిపడినంత ఆయిల్ వేసుకోండి. నెక్స్ట్ దానిలో ఒక చిటికెడు పసుపు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని, మేమైతే అర కేజీ చికెన్కి పెద్దవి మూడు ఉల్లిపాయలు, అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు రఫ్గా కట్ చేసుకుని దీనిలో వేసేసుకున్నాము. ఉల్లిపాయ సగం మగ్గిన తర్వాత chicken వేసుకోండి. ఒక నిమిషం మూత పెట్టుకుని మగ్గించుకున్న తర్వాత దానిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు అల్లం పేస్ట్ వేసుకుని ఒకసారి బాగా కలిపి ఒక రెండు నిమిషాలు అలాగే వదిలేయండి. నెక్స్ట్ దానిలో కొద్దిగా వాటర్ ఊరిన తర్వాత రెండు టీ స్పూన్లు కల్లుప్పు వేసుకోండి. అలాగే మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ములక్కాయ ముక్కలు కూడా వేసుకుని మూత పెట్టి ఒక నిమిషం అలా వదిలేయండి. ఒక నిమిషం తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలిపి దానిలోకి రెండు టేబుల్ స్పూన్ల కారం, రెండు టీ స్పూన్ల ధనియాల పౌడర్, అర టీ స్పూన్ మసాలా వేసుకుని ఒకసారి బాగా కలిపి మంట సిమ్లో పెట్టుకుని మూత పెట్టేసి ఒక నాలుగు నిమిషాలు అలాగే వదిలేయండి. నెక్స్ట్ దానిలో కొద్దిగా వాటర్ పోసుకుని సిమ్లో పెట్టేసి ఒక ఎనిమిది నిమిషాలు బాయిల్ అవనివ్వండి. తర్వాత కూరలో కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఒక నిమిషం తర్వాత టేస్ట్ చూడండి. సాల్ట్ సరిపోకపోతే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్గా ములక్కాయ చికెన్ కర్రీ అయితే రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.